పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రచిస్తూ? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పనూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బతికే నీకు శిస్తెందుకు కట్టాలరా అని ఫెళఫెళ సంకెళ్ళు దెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
అదిగదిగో, అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు నేను శెట్టిగుంటలో రాబోయే జనవరి 26 భారతదేశానికి రిపబ్లిక్ డే కాబట్టి, ఈ రిపబ్లిక్ డేని ఎలాగైతే నేను ఇప్పుడు చిన్న షూటింగ్ తీశానో, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ షూటింగ్ తీసి దేశం మనకు ఎంత, దేశాన్ని మేము ఎలా ప్రేమిస్తున్నామో, దేశం జన్మభూమి అనేది ఎంత అవసరమో అనేది కూడా ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీకు తెలుపుతున్నాను. ఎందుకంటే చిన్న ఒక షార్ట్ ద్వారా ఒక మంచి సందేశాన్ని మనము భారతదేశానికి ఇవ్వవచ్చు కాబట్టి, నేను ఎందుకంటే గల్ఫ్ దేశాల్లో 33 సంవత్సరాలు ఉన్నాను కాబట్టి వాళ్ళు ఎలా ప్రేమిస్తారో నాకు అప్పుడు చాలా బాధ అయ్యేది, నేను నా దేశంలో ఉంటే ఇలా ప్రేమించేవాడిని అని. ఇప్పుడు నేను నా దేశంలో ఉన్నాను కాబట్టి ఆ ప్రేమను ఇక్కడ నాకు చాలా ఆనందంతో నేను ప్రేమిస్తున్నాను. కాబట్టి ప్రతి హిందూ, ముస్లిం మరియు క్రైస్తవ, సిక్కు సహోదరులు కూడా దేశంలో ఒక తోటలో అందమైన పూల మాదిరిగా భారతదేశంలో ఉన్నారు కాబట్టి, మనమంతా భారతీయులు కాబట్టి ఎవరైతే దేశాన్ని ప్రేమిస్తారో వాళ్ళు తన తల్లిని ప్రేమించినట్టు కాబట్టి ఈ దేశ భవిష్యత్తు మన అందరిలో ఉంది కాబట్టి మనము నాలుగు పువ్వులు దేశానికి కాబట్టి అందమైన పువ్వులుగా మనము తీర్చిదిద్దాం. చిన్న వీడియో ప్రతి ఒక్కరూ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.